వేడివేడి అన్నంలో దొండకాయ పచ్చడి వేసుకొని కొద్దిగా ఉల్లిపాయ కూడా నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మెంతులు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి, మర్చిపోవద్దు. ముందు ఎండుమిరపకాయ లేకుండా డ్రై రోస్ట్ చేసినవన్నీ కూడా ముందు పౌడర్ కొట్టుకొని తర్వాత ఎండుమిర్చి, కొంచెం బెల్లం, ఇంగువ వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ పావు కేజీ దొండకాయలు మీడియం సైజులో కోసుకోవాలి. పండినవైతే చింతపండు వేయక్కర్లేదు, లేకపోతే వేయాలి. ఫోటోలో చూపించినట్టు మగ్గించుకున్న తర్వాత ఆ పౌడర్లో వేసి ఇది కూడా మిక్సీ పట్టుకుంటే పచ్చడి రెడీ. కూర కోసం రెండు స్పూన్లు నూనె వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకొని చిక్కుడుకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసేయాలి. తర్వాత ఒక నాలుగు టమాటాలని శుభ్రంగా కడిగి మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని అది కూడా అందులో వేసేయాలి. తర్వాత తగినంత ఉప్పు వేసి మగ్గించుకుంటే అయిపోతుంది కూర, అంతే రెడీ.